Anantapuram జిల్లా అంటే మొదటగా గుర్తుకు వచ్చేది జేసీ సోదరులు. అనంతపురమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో జేసీ సోదరులు తమదైన శైలితో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తాడిపత్రి నియోజకవర్గం అంటేనే జేసీ సోదరులకు కంచుకోట అని చెప్పవచ్చు. తాడిపత్రి నియోజకవర్గం నుండి జేసీ దివాకర్ రెడ్డి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందగా, జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 35 సంవత్సరాలుగా తాడిపత్రి నియోజకవర్గం పాలించిన వారికి 2019 ఎలక్షన్స్లో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. జేసీ వారసులుగా బరిలోకి దిగిన తాడిపత్రి ఎమ్మెల్యే అభ్యర్థి jc ashmit reddy, అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి జేసీ పవన్ రెడ్డి ఇద్దరూ తమ ప్రత్యర్థుల చేతిలో ఓటమి పాలయ్యారు. రాష్ట్రంలో తెలుగుదేశం పాలన ముగిసి వైసీపీ అధికారంలోకి రావటంతో జేసీ సోదరులకు కూడా కష్టాలు మొదలయ్యాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు జేసీ అష్మిత్ రెడ్డిపై కేసులను నమోదు చేసి జైలుకు కూడా పంపారు. అయితే జైలు నుండి విడుదలయ్యాక రాష్ట్ర వ్యాప్తంగా 75 స్థానాలకు మున్సిపల్ ఎన్నికలు జరగగా కేవలం తాడిపత్రి మున్సిపాలిటీలో మాత్రమే తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేశారు. అనునిత్యం ప్రజల్లో ఉంటూ ఏదో ఒక విషయమై అధికార పార్టీ వారితో సై అంటే సై అంటూ ప్రజలకు మెరుగైన సౌకర్యాల విషయమై పోరాడుతూ వస్తున్నారు. మరోవైపు తాడిపత్రి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమితులైనప్పటి నుండి jc ashmit reddy ప్రతిరోజు ఏదో ఒక గ్రామాల్లో పర్యటనకు వెళుతూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం పేరుతో ప్రజలను కలుస్తూ గడప గడపకు తిరుగుతూ ప్రజా సమస్యలు ఏవైనా తమ దృష్టికి వస్తే అక్కడే పరిష్కారం మార్గం చూపుతూ తన చేతుల్లో లేని వాటికి అధికారం రాగానే తప్పకుండా పరిష్కారం చేస్తామంటూ మాట ఇస్తూ ముందుకు సాగుతున్నారు. మరీ ముఖ్యంగా యువతతో మమేకమవుతూ వారిలో ఒక పెద్దన్నలా కలిసిపోతూ ఉత్సాహం నింపుతూ ప్రతిరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఏదో ఒక పల్లెను సందర్శిస్తూ యువత రాజకీయాల్లోకి వస్తేనే దేశ భవిష్యత్తు బాగుంటుందంటూ ముందుకు సాగుతున్నారు. తాజాగా జేసీ ప్రభాకర్ రెడ్డి చేపట్టిన పెద్దవాడగూరు మండలం బస్సు యాత్ర మరో మైలురాయి అని చెప్పవచ్చు. జేసీ సోదరులకు ఆది నుండి కొరకరాని కొయ్యలా ఉన్న పెద్దవడుగూరు మండలంలో ఈసారి ఎలాగైనా మెజారిటీ సాధించాలనే పట్టుదలతో వడుగూరు మండలంపై ప్రత్యేక దృష్టి కేటాయించారు. ఎందుకంటే దివాకర్ రెడ్డి హయం నుండి నేటి అష్మిత్ రెడ్డి హయం వరకు ఏ సందర్భంలోనూ జేసీ సోదరులకు మెజారిటీ వచ్చింది లేదు. అందుకే ఏ గ్రామంలో జేసీ సోదరులకు ఎంత పట్టు ఉందో తెలుసుకునడానికి జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్దవడుగూరు మండలంలో 13 రోజుల పాటు బస్సు యాత్ర నిర్వహించారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం గ్రామంలో పర్యటిస్తూ బయట మండలాల నుండి వచ్చిన మరే వ్యక్తులను అనుమతించకుండా కేవలం ఆ గ్రామ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలతో ప్రతి ఇంటింటికి తిరుగుతూ తమ బలబలాలను బేరీజు వేసుకున్నారు. అంతేకాకుండా నీటి ఎద్దడి కారణంగా పంటలు ఎండిపోతుంటే ప్రత్యేకంగా ట్యాంకర్ల సహాయంతో నీటిని పంపటంతో పాటు పంటలకు మద్దతు ధర కోసం అష్మిత్ రెడ్డి మరియు ప్రభాకర్ రెడ్డి అనుచరులతో కలిసి కొనుగోలు కేంద్రాల ముట్టడి మరియు నేషనల్ హైవేపై రాస్తారోకో నిర్వహించడంతో అనేక కార్యక్రమాలు నిర్వహించారు. దీని ప్రభావం కారణంగా ముఖ్యంగా చివరి రోజు బస్సు యాత్ర ముగింపు సందర్భంగా పెద్ద వడుగూరు మండల కేంద్రంలో భారీ ర్యాలీ చేపట్టారు. ఇందుకు కూడా నియోజకవర్గంలోని ఏ మండల నాయకులను కార్యకర్తలను తరలించకుండా కేవలం పెద్ద వడుగూరు మండల కార్యకర్తలు నాయకులతోనే భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి విశేష స్పందన లభించడంతో ఈసారి ఎలాగైనా పెద్ద వడుగూరు మండలంలో మెజారిటీ సాధిస్తామనే ఆత్మస్థైర్యాన్ని నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యకర్తల్లో నింపగలిగారు. పెద్దవడుగూరు మండలం బస్సు యాత్ర విజయోత్సవంతో యాడికి మండలంలో కూడా బస్సు యాత్రను ప్రారంభించారు. ముఖ్యంగా ఇక్కడి ద్వితీయ శ్రేణి నాయకులతో కుట్టు మిషన్ శిక్షణ శిబిరాలు ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు తాము ఉన్నామంటూ భరోసా కల్పించారు. గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజల్లో తమ బలాన్ని మరోసారి అంచనా వేసుకుంటూ ప్రజలకు కార్యకర్తలకు ధైర్యాన్ని నింపుతూ ముందుకు సాగారు. యాత్ర చివరి రోజు యాడికి మండల కేంద్రంలో నిర్వహించిన ర్యాలీకి భారీగా మహిళలు తరలిరావటమే నిదర్శనం. దానితో జేసీ కుటుంబీకులు ఆది నుండి మెజారిటీ కోల్పోతూ వస్తున్న యాడికి పెద్దవడుగూరు మండలంలో ప్రజాదరణ లభించడంతో టీడీపీ వర్గాల్లో ఆనందోత్సవం, వైసీపీ నాయకుల్లో ఆత్మస్థైర్యం కోరబడింది.
పెద్దపప్పూరు మండలంలో కూడా యాత్ర దిగ్విజయంగా ముగించారు. మరోవైపు పట్టణంలో తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి jc ashmit reddy ఉదయం కౌన్సిలర్లు మరియు కార్యకర్తలతో కలిసి ప్రతినిత్యం ఏదో ఒక వార్డులో పర్యటిస్తూ సాయంత్రం పల్లెల్లో తిరుగుతూ వారికి కావలసిన మౌలిక సదుపాయాలను సమకూరుస్తున్నారు. కనపడిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ తనదైన శైలిలో యువతలో ఉత్సాహాన్ని నింపుకుంటూ భారీ మెజారిటీ దిశగా సాగుతున్నారు. 2024 ఎన్నికల్లో తాడిపత్రి గడ్డపై తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడడం మరీ ఎంతో దూరంలో లేదని, దానికోసం అందరం మరో 2 నెలలు కష్టపడాలని సూచిస్తూ ముందుకు సాగుతున్నారు. ఏది ఏమైనా జేసీ రాజకీయమే సపరేటు అంటూ నియోజకవర్గ ప్రజలు గుసగుసలాడుతున్నారు.